నెల్లూరు పెద్ద బజార్లో షబానా ఆధ్వర్యంలో లబ్బైక్ హజ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా షబానా మాట్లాడుతూ అన్ని దేశాలకు వీసాలు, యాత్రలు, ప్రత్యేక ప్యాకేజీలు, ముఖ్యంగా హజ్ ఉమ్రా యాత్రలకు అతి తక్కువ ధరలలో ప్యాకేజీలు ఉన్నాయని అన్నారు. జనవరి మాసంలో ఉమ్రా యాత్ర కొరకు తొంభై ఐదు వేల రూపాయలతో మక్కా మదీనా యాత్రలను అందిస్తున్నామని, పాస్పోర్ట్లకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ముఖ్య అతిథి రఫీ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారి మహిళలచే నిర్వహిస్తున్న టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇదే అని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జమానుల్లా, ఖయ్యూం, జాకీర్, ఖలీల్, మీరా మొహద్దీన్, ఇంతియాజ్, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మా అన్నగారు అంటే కూతురు ఈరోజు లబ్బైక్ లబ్బైక్ హజ్ అండ్ ఉమ్రా ట్రావెల్ ట్రావెల్ కన్సల్టెన్సీ మన పెద్ద బజార్ సెంటర్లో ఓపెన్ చేయడము చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఈ రోజుల్లో, చాలా చాలా ప్యాకేజెస్ ఉంటాయి, అది తీసుకెళ్లడము అక్కడ వదలడము అంటే ఫుల్ ఫ్లెడ్జ్ గా ఏదైతే మన ఉమ్రా హజ్ ఉందో ఫుల్ ఫ్లెడ్జ్ గా ఒకటి మనం చేయాలని ప్రతి ఒక్క ముస్లిం అభిలాష ఉంటుంది. దానికి తగ్గట్టు ఈరోజు నా సోదరుడు కూతురు మన సోదరులు ఈ ప్రోగ్రామ్ ఒక ప్యాకేజ్ ని ఒక మంచి బొకేని తయారు చేయడం జరిగింది. నైన్టీ ఫైవ్ థౌజండ్ లో ఈరోజు more than one lakh twenty five, one lakh thirty, one lakh thirty five thousand ఇలా అవుతున్న సమయంలో ఒక నైన్టీ ఫైవ్ థౌజండ్ లో ఏదైతే వేరే వాళ్ళు ఒక one lakh forty thousand, one lakh fifty thousand కి ఇస్తున్న ప్యాకేజ్ ని తొమ్మిది ప్యాకేజ్లతో కూడుకున్న ఈ లబ్బైక్ ట్రావెల్స్ నుంచి మనకు ఒక మంచి బొకేని అందిస్తున్నారని తెలుపుటకు సంతోషిస్తున్నాను. మన ప్రతి ట్రావెలర్ తో పాటు వాళ్ళు కూడా స్వతహాగా మనతో పాటు వచ్చి గైడ్ చేస్తుండడం ఒక మంచి అడ్వాంటేజ్. అదేంటంటే మహిళలు చాలా అరుదుగా ఉంటారు, దాంట్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడము is a really welcome welcome చెప్తున్నాను. ఎందువల్లంటే ఈ రోజుల్లో చాలా అంటే కొన్ని సంవత్సరాల నుంచి దీన్ని సేవింగ్ చేస్తుంటారు మన హజ్కు కానీ ఉమ్రాకు కానీ. హజ్ అంటే ఒక పెద్ద ప్యాకేజ్ కావాలి దానికి. అంటే వాళ్ళ ఆర్థిక స్తోమతని బట్టి ఈ రోజు ఉమ్రాలని కూడా, ఉమ్రా అని వెళ్ళి రావాలని ఒక చిరు కోని కోరిక ఉంటుంది. ఆ కోరికలోనే this the best package Al Baik నుంచి మనకు అందిస్తున్న ఈ షాహీ, అంటే మన అన్న వాళ్ళది ఒక షాహీ గ్రూప్ అనేది ముందు నుంచి ఉంది. ఆ గ్రూప్ తరఫు నుంచి ఈ రోజు ఈ లబ్బైక్ ని మరొకసారి ఆ, మన ముందుకు తీసుకొచ్చినందుకు వారి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరింత మంచి ప్రోగ్రాంలు, మరింత మంచి ప్యాకేజీలు మీరు తీసుకొస్తారని, దీంట్లో సక్సెస్ఫుల్ గా ముందుకు నడవాలని తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. అస్సలం అలైకుం. ఈరోజు మా స్నేహితురాలు, మాతో చదువుకున్న మా చిన్నప్పటి స్నేహితురాలు, మా పెద్ద బజార్ సెంటర్లో లబ్బైక్ ట్రావెల్స్ హజ్ ఉమ్రా యాత్రలకు సంబంధించిన ట్రావెల్స్ ని పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ముస్లిం తన జీవితంలో ఒక్కసారైనా ఉమ్రా చేయాలి, హజ్ చేయాలని ఎంతో తపనతో ఉంటారు. అలాంటి వాళ్ళకి అత్యంత తక్కువ బడ్జెట్ లో సరైన ఫెసిలిటీలు కల్పిస్తూ ఉమ్రా చేయించడం అనేది చాలా గొప్ప విషయం. అందులో మన నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఒక లేడీ ఈ ఉమ్రా హజ్ ట్రావెల్స్ పెట్టడం అనేది చాలా సంతోషించిన విషయం. ఎందుకంటే ఇలాంటి సాహసాలు చేయడానికి మన లే చాలా మంది ఉన్నారు. కానీ వాటన్నిటికీ సవాలుగా తీసుకుని ఉమ్రా యాత్ర, హజ్ యాత్ర అంటే చాలా సవాళ్లతో కూడుకున్నది. ఎందుకంటే మనకు వాళ్ళకి ఇచ్చే సర్వీస్ బట్టి మా యొక్క ట్రావెల్స్ కానీ ఈ సర్వీస్ కానీ డిపెండ్ అయి ఉంటుంది. అందులో ఒక లేడీ మొదటిసారి పెట్టింది కాబట్టి అవి అవి సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, ఇంకా ఇలాంటివి ముందుకు తీసుకెళ్లి పేదవాళ్ళకు కూడా సరైన బడ్జెట్ లో ట్రావెల్స్, ఉమ్రా, హజ్ యాత్రను కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
बात में बात
वही वही अपना
ఓకేనా?
అందరికీ నూతనంగా మేము వచ్చి లబ్బైక్ ఉమ్రా ట్రావెల్స్ స్టార్ట్ చేసాము. అందరికీ కన్వీనియంట్ గా ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ టూర్స్ లో ఆ, మేము ప్రవేశపెడుతున్నాము హజ్ అండ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ అని. ఆ, ఎవరికైనా ర- వెళ్ళాలి, ఆ, ఇంకా కన్వీనియంట్ గా direct flight and everything has to be very easy వేలో మీరు పెద్దవాళ్ళు కూడా ట్రావెల్ చేయొచ్చు and childrens also join us. ఎందుకంటే దూరంగా హోటల్స్ పెట్టేస్తారు, ఇబ్బంది పడతారు, ఎక్కువ బడ్జెట్ చెప్పడం లేదా చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకెళ్తానని మోసం చేసడం కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. అందుకని మేము ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ టూర్స్ ప్లాన్ చేస్తున్నాము. ఎవరైనా రావాలనుకుంటుంటే ప్లీజ్ మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ అంతా మేము ఇచ్చున్నాము.
అంటే ఓన్లీ హలో అండి, ఆ, మా అచ్చా. హలో, నా పేరు షబానా అండి. మేము కొత్తగా లబ్బైక్ ఉమ్రా ట్రావెల్స్ స్టార్ట్ చేసాము. అందరికీ కన్వీనియంట్ గా ఆ, అన్ని కంట్రీస్ కి టూర్స్ కూడా అరేంజ్ చేస్తాము. ఇంటర్నేషనల్ ట్రిప్స్ మీరు short trips and long trips or customize packages కూడా ఉన్నాయి మా దగ్గర. Specially we are organizing Umrah and travels and Hajj also. అందులో చాలా సర్వీసెస్ కూడా ఇంక్లూడ్ ఉన్నాయి, like passport and other services, Aadhaar card linkup, everything is included in this. ఎవరికైనా వెళ్ళాలనుకున్నారు బడ్జెట్ ఫ్రెండ్లీలో two days yeah three days, five days, seven days also మేము కస్టమైజ్ చేస్తాము. కాబట్టి ఎవరైనా హజ్ ఆర్ ఉమ్రా ట్రావెల్స్ వెళ్ళాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కూడా seven five six nine one three five three eight one.
మా కాంటాక్ట్.
మా contact number seven five six nine one three five three eight one.